హలో! హాయ్! గుడ్ మార్నింగ్ అండి. శుభోదయం. ఆ, నేను ప్రయాణానికి రెడీ అయి బయటకు వచ్చిన. నాకు ప్రొద్దున ప్రయాణం అంటే చాలా ఇష్టం. సాయంత్రం అంటే కూడా సాయంకాలం చాలా ఇష్టం అండి. అయితే నేను పరకాలకి వెళ్ళేది, పరకాలకు వెళ్ళాలి. మా బాపు వాళ్ళ బంధువులు మేనరికం వాళ్ళ దగ్గరికి వెళ్తున్నా నేను. ఒకటి ఏంటంటే ఇది కరీంనగర్ బస్ స్టాండు. నేను చిన్నగా ఉన్నప్పుడు కరీంనగర్ బస్ స్టాండు ఇప్పుడు నేను మాట్లాడేది ఒక్కటే ఉంది. గ్రౌండ్ మాత్రం చాలా పెద్దగా ఉంటుండే. తర్వాత అక్కడ ఒకటి బావి ఉంటుండే అండి, ఒక పెద్ద బావి ఉంటుండే, చుట్టూ గోడ ఉంటుండే తాగడానికి నీళ్ళకి అది.
ఎలాగ పోవాలి? జగ్గపుట్ట డైరెక్ట్ పోవాలా? అయిపోయి బస్.
తర్వాత లోపలికి వచ్చే రూట్లో ఒక బోరింగ్ ఉంటుండే. అయితే బోరింగ్ ఉంటుండే. నేను జగిత్యాల హాస్టల్లో చదువుకుంటున్నా చిన్నప్పుడు.
అది పోతాయి కానీ కానీ పోవచ్చు.
నన్ను మా బాపు తీసుకొని వెళ్ళిపోయేది, అక్కడ దింపి వచ్చేది.
చిన్న చిన్నగా ఉంది.
తర్వాత తర్వాత మా పెద్దక్క మా పెద్దక్క అప్పటికి జాబ్ చేస్తుందండి. నేను సెకండ్ క్లాస్కి వెళ్ళిన అంత దూరం. అయితే ఆ పెద్దక్క కూడా తీసుకొని వెళ్ళి నన్ను దింపి వచ్చేది. అయితే ఒకటి ఏంటంటే ఆ బా నాకు అక్కడప్పుడు ఉండాలనిపించకపోయేది, ఏడ్చేదాన్ని. ఒక బాలు గోడకు కొడితే ఎంత స్పీడు మళ్ళీ మన చేతులకు వస్తుంది, అంత స్పీడ్గా మళ్ళీ రిటర్న్ వచ్చేదాన్ని ఒక్కదాన్ని భయపడకుండా. జగిత్యాల బస్సు ఎక్కి కరీంనగర్లో దిగి మళ్ళీ కల్లెపల్లి పోయేది. అప్పుడు కల్లెపల్లి ఉండేది. అక్కడికి వెళ్తే మళ్ళీ మా నాన్న తీసుకొని వచ్చి హాస్టల్లో వేస్తాడని కరీంనగర్ బస్ స్టాప్లో పొద్దున ఎక్కితే పొద్దున్నే ఎక్కుతుండే, ఐదు గంటలకే లేపుతుండే, పిచ్చిదాన్ని. అట్లా వచ్చేసి ఏడుస్తుంటే ఉండాలనిపించక. అయితే వచ్చి సాయంత్రం దాకా టైం చేస్తుంటే ఆ బోరింగ్ దగ్గర ముఖం కడుక్కుంటుంటే. అయితే సాయంత్రం వేళ మా ఒక మామయ్య చూసి నన్ను మా అక్కకి అప్పచెప్పేసిండు, పెద్దక్క అప్పచెప్తే అక్క మళ్ళీ ఇక రాత్రి అయిందని తెల్లవారి తీసుకొని వెళ్ళి అక్కడ దింపేసి వచ్చింది. అయితే అప్పుడు ఇంకా రెండు బస్ స్టాండ్లు దిగు స్థలము ఇంకో స్థలం కట్టలేదు. తర్వాత నాకు గుర్తుంది కట్టేసిండ్రు. దిగు స్థలం ఒకటి, మళ్ళీ ఇంకా పల్లెటూర్లకు విలేజ్లకు పోయే పోవడానికి ఎక్కడానికి కూడా అటు ఒకటి అట్లా కట్టి మొత్తము రెండు కట్టి. ఇది ఫస్ట్ ఉండే. దిగు స్థలంలో అంతకుముందు ఏంటి బావ మరి నువ్వు అని ఒక సినిమా మూవీ షూటింగ్ అయిందండి ఇక్కడ కరీంనగర్లో. అది గ్రౌండ్లో తీసారు, బస్సు దిగుతాడు అట్లా అది జరిగింది. తర్వాత డ్యామ్లో కూడా షూటింగ్ జరిగింది నీళ్ళ దగ్గర. మా కరీంనగర్లో అంత మంచిగా ఉంటుంది బస్ స్టాపు. ఒకటి ఏంటంటే దిగిన తర్వాత కూడా తొందరగా లోపలికి వస్తాం కదా. లోపలికి వచ్చేటప్పుడు తొం నీళ్ళ మడుగులు అన్నవి ఉండవు, అన్ని నీళ్ళు ఇంక ఇంకిపోతుంటాయి, మడుగు ఉండదు, తొందరగా లోపలికి రావచ్చు. అట్లా ఉంటుంది, మంచిగా ఉంటుంది. కొన్ని కొన్ని బస్ స్టాండ్లల్లో ఎట్లా అంటే నీళ్ళన్నీ నిండుతాయి, ఆ నీళ్ళలో నుండి నడిచి లోపలికి వస్తారు, కష్టమవుతుంది. నేను చూసిన ప్రయాణం చేసినప్పుడు. తర్వాత మళ్ళీ నాకు కార్లా కానీ అట్లా దూర ప్రయాణం అంటే భయం అవుతుందండి. కారు ఇష్టం ఇష్టం అనిపించదు. మా ఇంట్లో చాలా మందికి ఆ ప్రయాణం అంటే నచ్చదు. మా పెద్దక్కకైతే మా అది అసలే నచ్చదండి. కానీ ఎప్పుడన్నా ఒకసారి వెళ్తాము, వెళ్ళినాము. తర్వాత ఇంకా దూరం కూడా ఎక్కడన్నా వెళ్ళాలంటే ఆటోలు ఎక్కి వెళ్తారు కదా. ఆ ఆటో ఎక్కి వెళ్ళినప్పుడు కూడా భయం అవుతుంది నాకు, ఆటో ఎక్కాలనిపించదు. ఎందుకంటే పోతుంటే కొన్ని కొన్ని స్థలాలల్లో యాక్సిడెంట్ అవుతుంటుంది, కొన్ని దెబ్బలు తాకుతాయి, ఏం కాదు కొంతమందికి. అయితే అప్పుడు ఆటోలో ఉండి బయటకు వచ్చి పాపం ఏడుస్తూ ఉంటారు, ఫోన్లు చేస్తూ ఉంటారు, ఇక్కడ ఉన్నాం రండి అనుకుంటా. అప్పుడు బస్సు పోతుంటే స్లో అవుతుంది, అక్కడ ఏం ఆపరు, స్లో అయ్యి మళ్ళీ ముందుకు వెళ్ళిపోతుంది. అంటే అటువంటి టైంలో ఏమంటారంటే అయ్యో అంతమంది అట్లా ఎక్కడం అవసరమా, అట్లా ఉన్నారు ఇట్లా ఉన్నారు అని అంటుంటారండి. ఆ మాటలకే అంటే ఎందుకు ఎక్కొద్దు, మంచి బస్సు ప్రయాణమే చేయాలి అని అనిపించేది, అట్లా అసలే పోవద్దు అని అనిపించేదండి. అట్లా మాకు చిన్నప్పటి నుండి మంచిగా బస్సు ప్రయాణం అలవాటు అండి. తర్వాత మా ఇంట్లో మేము ఎనిమిది మంది కదా, నేను చిన్నదాన్ని, లాస్ట్ దాన్ని. అందుకే మా అక్క నేను చదువుకునేటప్పటికి జాబ్కి ఎక్కింది, జాబ్ చేస్తుంది. ఒక్కొక్క స్థలంలో నేను చదువుకున్నప్పుడు ఒక్కొక్క బస్ స్టాండు ఒక్కొక్క రకంగా ఉండే, ఇప్పుడు అంతా చేంజ్ అయిపోయినాయి, అన్నీ బాగా అయిపోయినాయి. మళ్ళీ తర్వాత ఇక్కడ బస్సు వచ్చినప్పుడు చెప్తారు కదా, ఎట్లా అంటే హుజురాబాద్ వెళ్ళే బస్సు నాలుగో నంబర్పై నాలుగో నంబర్ ప్లాట్ఫామ్పై వచ్చి ఉన్నది అనుకుంటా చెప్తుంటారు. అయితే వాళ్ళు చక్కగా చెప్తుంటారండి. అయితే నాకు ఆ చిన్నప్పుడు ఆ మాటలు వింటే ఆ జాబ్ చేయాలనిపించేది. పెద్దగా అయిన తర్వాత జాబ్ చేయాలి, ఆ ఉద్యోగం చేయాలి అని నాకు అనిపించేదండి. అట్లా కూడా వాళ్ళు మంచిగా చెప్తుంటారు. తర్వాత దొంగలు ఉన్నారు జాగ్రత్త, అట్లా బ్యాగులు అన్ని జాగ్రత్త, నగలు అనుకుంటా చెప్తుంటారు కదా, చాలా బాగా అనిపించేది నాకు. అది మంచి అఫీషియల్గా చక్కగా చెప్పేది, చెప్తారు, ఇప్పటికి కూడా చెప్తుంటారు. అట్లా బాగా అనిపించేది నాకు, జాబ్ చేయాలి అనిపించేదండి. ఇప్పుడు మేము మా అక్కలు వస్తుర్రు, అందుకే నేను బస్ స్టాప్లో వెయిటింగ్ చేస్తున్నా, పర్కాలకి వెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి.